హుజూరాబాద్ ఉప ఎన్నిక చివరి అంకానికి చేరుకుంది. ఆ డెబ్బై రెండు గంటల ముందే మైకులు మోగబోతున్నాయి. ప్రస్తుతం మనతో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు ఉన్నారు. హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో ఆయన ఉధృతంగా ప్రచారం నిర్వహించారు. అసలు గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి అనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజలు హుజురాబాద్ని కాషాయమయం చేద్దాం అనుకుంటున్నారు.
అంటే ఆత్మగౌరవానికి అహంకారానికి మధ్య ఎన్నిక అంటూ మీ బీజేపీ నేతలు చెప్తున్నారు.
సెకండ్ నవంబర్ నాడు కేసీఆర్ ఏదైతే అహంకారం మీద ఆకాశం అంటిందో ఆయన అహంకారాన్ని అది భూస్థాపితం చేస్తారు హుజురాబాద్ ప్రజలు. కేసీఆర్ అహంకారాన్ని సెకండ్ నవంబర్ నాడు మీరు చూస్తారు.
మీ ప్రచారంలో ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది, మీరేం గమనించారు ప్రధానంగా?
భారతీయ జనతా పార్టీ పట్ల బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. నా ప్రచారం కానీ, సంజయ్ ప్రచారం కానీ, కిషన్ రెడ్డి గారి ప్రచారం కానీ, ఎవరి ప్రచారమైనా బీజేపీ పట్ల బ్రహ్మాండమైన స్పందన ఉన్నది.
విజయం మాదే అన్నట్టుగా టీఆర్ఎస్ నేతలు అంటున్నారు.
మేము ఓడిపోతాం అనుమానం అయింది అలాని అది ఎట్లా మేము గెలుస్తామే అంటారు కదా, ప్రజలు నిర్ణయిస్తారు కదా.
ఫైనల్గా మీరు హుజూరాబాద్ గడ్డ నుంచి హుజూరాబాద్ ప్రజలకు ఇచ్చే పిలుపేంది?
ఇక్కడ ఈ ఏదైతే అవినీతిమయం అయిపోయిందో, కుటుంబ పాలన అయిపోయిందో, ఈ అహంకారపు ధోరణితోటి ఏదైతే నడుస్తు నడిపిస్తూ ఉన్నారో తెలంగాణని, దీన్ని హుజూరాబాద్ ప్రజలు త్వరలో ఇది ఖతం చేస్తందుకు మోదీ గారి పాలన తె తెలంగాణలో స్వాగతం పలకడానికి ఇది మంచి అవకాశం హుజూరాబాద్.
మోదీ గారి పాలనకు స్వాగతం పలికేందుకు హుజూరాబాద్ ఉప ఎన్నికను ఇక్కడి ప్రజలు ఒక అవకాశంగా తీసుకోబోతున్నారు అన్నట్టుగా ధర్మపురి అరవింద్ చెప్తున్నారు. కెమెరామెన్ సునీల్తో నేతాజీ కొడియార్, హుజూరాబాద్ నుంచి.